ఓం నమ శివాయ. మూడవ రోజు అండి ఈరోజు. కార్తీక మాసంలో మూడవ రోజు చేయవలసిన విధులు. మూడవ రోజు శుద్ధ తది త్రిలోచన గౌరీ వ్రతము చేయవలెను. వ్రతం చేయలేని వారు పార్వతీదేవికి కుంకుమార్చన చేయుట మంచిది. పులుపు పదార్థములు తినరాదు. ఈరోజు ఉప్పును దానము ఇవ్వవలెను. మూడవ రోజు చేయవలసిన పారాయణము. కార్తీక మాస స్నాన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే స్నానదానముల వలన విశేష పుణ్యము లభిస్తుంది. సకల ఐశ్వర్యములు కలుగుటే కాక పురా మరణము తరువాత శివ సాన్నిధ్యము చేరుదురు. కానీ కొంతమంది భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానము చేయక అవినీతి పరులై భ్రష్టులై తిరిగి అనేక జన్మలు చండాలురై పుట్టి చివరికి క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లి మరియు బ్రహ్మరాక్షసులుగా పుడతారు. దీనిని గురించి ఒక ప్రాచీన కథ చెప్పేదను, శ్రద్ధగా వినుము అని ఈ విధముగా చెప్పాడు. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఆంధ్రదేశమునందలి దక్షిణ ప్రాంతమున ఒక గ్రామములో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు, భూతదయ, పరోపకార బుద్ధియగు తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఒకడు ఉన్నాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేయవలనని కోరికతో బయలుదేరి చివరకు గోదావరి తీరానికి చేరుకున్నాడు. ఆ తీర్థ సమీపమున ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టు పైన భయంకర ముఖములతో, పొడుగాటి జుట్టుతో, నల్లని తాటి చెట్టులాగా బాణపొట్టలతోనూ చూచువారికి అతి భయంకరంగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఆ దారిన వెళ్ళే బాటసారులను పట్టి భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితంగా చేసేవారు. తీర్థయాత్రకై బయలుదేరి గోదావరి పుణ్యక్షేత్రమునకు వస్తున్న విప్రుడు ఆ వృక్షము వద్దకు రాగా బ్రహ్మరాక్షసులు కిందకి దిగి అతనిని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూచి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రం పెద్దగా పఠిస్తూ, ప్రభో ఆర్తత్రాణ పరాయణ అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని, మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ మాటలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుంచి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగినది. మీ రాక వలన మేము ధన్యులమయ్యాము. మమ్ము రక్షింపుమని ప్రాధేయపడ్డారు. వారి మాటలు విన్న విప్రుడు ధైర్యం తెచ్చుకుని, ఎవరయ్యా మీరు? మీకు ఈ రాక్షస రూపం ఎందువలన కలిగినది అని పూర్వజన్మ చరిత్ర ఏమిటి అని అడిగాడు. విప్రోత్తమ, మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మ మందలి కొంత జ్ఞానము కలిగినది. అందులో ఒక రాక్షసుడు తన వృత్తాంతం ఇలా చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ద్రావిడ దేశ బ్రాహ్మణుడను. నేను మహాపండితునని గర్వముతో న్యాయాన్యాయ విచక్షణ మాని పశువు వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనాన్ని వసూలు చేసి దుర్వ్యసనాలతో భార్యాబిడ్డలను సుఖపెట్టక పండితులను అవమానిస్తూ దాన ధర్మాలు చేయక, ఏనాడైనా ఒక బ్రాహ్మణుడికి పిడికెడు అన్నం పెట్టక పాపాలను మూటగట్టుకున్నాను. ఆ విధముగా నేను చనిపోయిన తరువాత బ్రాహ్మణ ధనం అపహరించిన పాపానికి రౌరవాది నరకాలు అనుభవించి తరువాత భూలోకంలో చాలా నీచ జన్మలెత్తి చివరకు బ్రహ్మరాక్షసునిగా పుట్టాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపముతో నరభక్షణము చేయుచున్నాను. కావున ఓ విప్రోత్తమ, నన్ను ఈ రాక్షస రూపం నుంచి రక్షించవలసినదిగా మొదటి రాక్షసుడు తన వృత్తాంతము చెప్పి వేడుకొన్నాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి వారి ఎదుటనే నా భార్యాబిడ్డలతో పంచభక్ష్య పరమాన్నములతో భుజించాను. నేను ఎట్టి దాన ధర్మములు చేయక నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. నేను మరణించిన తరువాత నరకకూపంతో నా నానాయాతనలు పడి భూలోకములో ఈ బ్రహ్మరాక్షసిగా జన్మించాను. నన్ను ఈ పాప పంకిలము నుండి రక్షింపుమని బ్రాహ్మణుని పాదములపై పడి వేడుకొన్నాడు. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పాడు. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉన్నాను. స్నాన సంధ్యలు విడిచిపెట్టి కర్మచండాలుడినై భగవంతునికి ధూపదీప నైవేద్యములైనను అర్పించక భక్తులు తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు ఇచ్చేవాడిని. మద్యమును మాంసము తినుచు పాపకార్యములు ఎన్నో చేశాను. నా మరణము తరువాత నరకబాధలు అనుభవించి ఎన్నో జన్మలెత్తి చివరికి రాక్షస జన్మతో ఈ చెట్టును ఆశ్రయించి ఉంటున్నాను. ఓ ప్రోత్తమ, నన్ను కూడా పాప విముక్తుని చేయుము అని ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ బ్రాహ్మణుడు మూడు పిశాచముల ప్రార్థనలను ఆలకించి వారితో, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి, మీకు విముక్తిని కలిగించేదనని వారిని ఓదార్చి తనతో తీసుకుని పోయి ఆ ముగ్గురిని విముక్తి సంకల్పము చెప్పుకుని తానే స్వయముగా గోదావరిలో స్నానము చేసి వారి చేత చేయించి స్నానపుణ్య ఫలమును ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకు వెళ్ళారు. జనక మహారాజా, కార్తీక మాసంలో నదీ స్నానం చేసిన ఫలితం ఎంత గొప్పదో కనుక కార్తీక మాస స్నాన ఫలం వలన హరిహరాదులు తృప్తి సంతృప్తి పొంది సకల ఐశ్వర్యములు కలుగజేస్తారు. కనుక స్త్రీ పురుషులందరూ కూడా కార్తీక మాసంలో పుణ్యనదీ స్నానం తప్పక చేయాలి. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణము పూర్తి అయినది. మన ఛానల్లో విష్ణు సహస్రనామం కూడా ఉంచామండి. ఈ నెల రోజులు విష్ణు సహస్రనామం చదివినా కూడా కార్తీక పురాణం ఉన్న శివాలయానికి వెళ్ళినా ఎంత పుణ్యం వస్తుందో, విష్ణాలయానికి కూడా వెళ్ళి విష్ణు సహస్రనామం చదివినా కూడా అంతే పుణ్యం వస్తుంది. అది కూడా తప్పకుండా చూసి ట్రై చేయండి, వినండి రోజు. ఓం నమః శివాయ. నాలుగో అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. ఇది కూడా మీకు నచ్చే ఉంటుంది. నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.